Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. జనవరి 17న మరో అల్పపీడన ముప్పు పొంచి ఉందని అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to AP weather news. AP Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో చలి తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయని, ఉదయం పూట పొగమంచు కూడా ఎక్కువగానే ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే రోజుల్లో కూడా కోస్తాంధ్ర, తెలంగాణలో చలి తీవ్రత మరింత పెరిగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే దక్షిణ మధ్య బంగాళాఖాతంలో జనవరి 17వ తేదీన భారీ అల్పపీడనం మళ్లీ ఏర్పడే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం రాగల 2 రోజుల్లో మరింత బలపడి తీవ్ర అల్పపీడనంగా కూడా మారే అవకాశాలు ఉన్నాయని, జనవరి 19, 20 తేదీల్లో ఇటు శ్రీలంక, ఉత్తర తమిళనాడు తీరాలకు దగ్గరగా వచ్చే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తర తమిళనాడు, శ్రీలంక తీరాలను దాటుకుంటూ అటు అరేబియా సముద్రంలోకి వెళ్లే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావంతో దక్షిణ కోస్తాంధ్రలో జనవరి 19, 20 తేదీలో మళ్లీ వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఈ వర్షాలు ఎంత ప్రభావం ఉండేది ఈ అల్పపీడనం దిశపై ఆధారపడే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ జనవరి నెలాఖరులో మరొక అల్పపీడనం కూడా ఏర్పడే అవకాశాలు ఉన్నాయని, ఈ ఏడాది లానినో ప్రభావంతో బంగాళాఖాతంలో వరుస అల్పపీడనాలు ఏర్పడుతున్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే జనవరి 17వ తేదీన రేపు ఏర్పడు అల్పపీడన ప్రభావంతో ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన చిత్తూరు, తిరుపతి, సుల్లూరుపేట, గూడూరు, నెల్లూరు, కావలి, కోడూరు, మదనపల్లి జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలోని కొన్ని భాగాలైన కడప, రాయచోటి, కదిరి, పులివెందుల, ప్రొద్దుటూరు, అనంతపురం, హిందూపురంలో కూడా అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడన ప్రభావం ఎక్కువగా ఇటు తమిళనాడు రాష్ట్రాన్ని ఆనుకుని ఉన్న చిత్తూరు, తిరుపతి, నెల్లూరు జిల్లాలో నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది.
ఇదిలా ఉంటే ఈ అల్పపీడన ప్రభావంతో దక్షిణ కోస్తాంధ్రలో మోస్తరు వర్షాలు మాత్రమే నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, ఈ అల్పపీడనం ఒకవేళ దిశ మారితే మాత్రం వర్షాలు మరింత పెరిగే అవకాశాలు కూడా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం ఎంత ప్రభావం ఉండేది మరో 2 రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలో పొడి వాతావరణమే కొనసాగే అవకాశాలు ఉన్నాయని, అటు తెలంగాణలో కూడా పొడి వాతావరణమే కొనసాగే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం 20 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట 21 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం 31 డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట 31 డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. బంగాళాఖాతంలో జనవరి 17వ తేదీన భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, ఆ అల్పపీడనం కోస్తాంధ్రపై ఎంత ప్రభావం ఉండేది మరో 2 రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం దిశపైనే వర్షాలు కూడా ఆధారపడే అవకాశం ఉందని, ఒకవేళ అల్పపీడనం అటు కిందకి వెళ్ళిపోతే మాత్రం వర్షాలు మనకు ఉండే అవకాశం లేదని వాతావరణ శాఖ తెలిపింది. కోస్తాంధ్ర, తెలంగాణలో మాత్రం రాత్రిపూట చలి తీవ్రత బాగానే పెరిగే అవకాశాలు ఉన్నాయని, అటు ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.